హైదరాబాద్లో జరగబోయే Money Mantra Money manifestation classes కి ఇప్పుడే కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి.
సెవెన్ డేస్ ప్రొటెక్షన్ రిచువల్ అని ఒక పవర్ఫుల్ స్పిరిచువల్ రెమెడీ. ఇది ఒక పవర్ఫుల్ టెక్నిక్. ఇది టోటల్గా సెవెన్ డేస్ చేయాలి. Day one, day two, day three, day four, day five, day six, day seven, total seven days చేయాలి. ఇలా మన గృహంలో కానీ మన ఆఫీసెస్లో కానీ ఈ సెవెన్ డేస్ ప్రొటెక్షన్ రిచువల్ని మీరు చేస్తే మీ గృహంలో ఉన్న, మీ శరీరంలో ఉన్న, మీ కుటుంబ సభ్యుల జీవితాల్లో ఉన్న సకల నెగిటివ్ ఎనర్జీస్, కనుదిష్టి, నరదిష్టి, చెడు ప్రయత్నాలు అన్నీ పటాపంచలైపోయి దరిద్ర దేవత గుడ్ బై చెప్తే ఇంటి నుండి బయటకు వెళ్తుంది. ఇది మీరు చేయగలిగితే మీ మేనిఫెస్టేషన్ రిజల్ట్ ఒకటికి వంద శాతం పెరుగుద్ది. మరి ఏంట స్పిరిచువల్ రెమెడీ అన్నది ఈ వీడియోలో రివ్యూ చేయబోతా ఉన్నా. లాస్ట్ వరకు శ్రద్ధగా వినండి. Stay tuned.
హైదరాబాద్లో జరగబోయే Money Mantra Money manifestation classes కి ఇప్పుడే కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి.
Thank you God, thank you universe. Hari Om తత్సత్. ఓం నమో హిమాలయ, ఓం శ్రీ గంగాయ నమః, ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః, ఓం క్లీం కాళీమాతయే నమః. అనంత బ్రహ్మాండానికి పంచభూతాలకి నా సర్వదా కృతజ్ఞతలు. అహం బ్రహ్మాస్మి, my identity is cosmos. ఆత్మ నమస్కార్. నేను మీ శ్రీ వైబ్రెంట్ వంశీ. I hope మీరందరూ సేఫ్ అండ్ సెక్యూర్ లైఫ్ని లీడ్ చేస్తున్నారని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. ఒక పవర్ఫుల్ రెమెడీ ఈ వీడియోలో రివ్యూ చేయబోతా ఉన్నాం. సెవెన్ డేస్ ప్రొటెక్షన్ రిచువల్ అని చెప్పొచ్చు. అంటే ఇది ఒక వారం రోజులు చేయాల్సిన ప్రక్రియ. అలాగని గంటల తరబడి దీని కొరకు మీరు కూర్చొని ఏమేమో కొనేసేదో చేయాలని లేదు. ఇది చేయడం ద్వారా ఫస్ట్ మీ గృహములో ఉన్న మీ గృహములో ఉన్న why because your house is your first temple. మీ గృహమే మీ మేనిఫెస్టేషన్కి అద్భుతమైన ప్లేస్. హిమాలయాలు సెకండరీ, జలపాతాలు సెకండరీ, గార్డెన్ సెకండరీ. మీ హౌసే మీకు ఫస్ట్ మెడిటేషన్ ప్లేస్. మీ హౌసే మీకు the best manifestation environment అని చెప్పొచ్చు. సో మీ గృహములో ఉన్న నెగిటివ్ ఆరాని, కనుదిష్టి, నరదిష్టి, చెడు ప్రయత్నాలు, నెగిటివ్ ఎనర్జీ మీ గృహంలో నుంచి ఫస్ట్ రిమూవ్ అయితే మీ దగ్గర నుండి బయటకు వెళ్తుంది. మీ స్పేస్ క్లియర్ అవుతుంది. మీ స్పేస్ క్లియర్ అయితే మీ ఆరా క్లెన్జింగ్ అవుతుంది. మీ ఆరా క్లెన్జింగ్ అయితే మేనిఫెస్టేషన్ పీస్ ఆఫ్ కేక్. ఏడు రోజులు చేయాలి. అంటే మరి సోమవారం స్టార్ట్ చేయాలా, ఆదివారం స్టార్ట్ చేయాలా, మంగళవారం స్టార్ట్ చేయాలని చాలా డౌట్స్. అలా ఏమీ లేదు. ఈ వీడియో ఏ రోజు మీరు చూస్తే ఆ రోజే స్టార్ట్ చేయండి. మరి ఏ టైంలో చేయాలి? ఏ టైం అయినా పర్వాలేదు. Early hours or late nights, evenings, morning మీరు పూజ ఫినిష్ చేసుకున్నాక ఎప్పుడైనా చేయొచ్చు. సెవెన్ డే ప్రొటెక్షన్ రిచువల్. ఎప్పుడైతే మీరు సెవెన్ డే ప్రొటెక్షన్ రిచువల్ చేస్తారో ఈ వారం రోజులు గడిచే లోపు మీ హౌస్లో ఎనర్జీస్ మారిపోతాయి. సకల నెగిటివ్ ఎనర్జీస్ దరిద్ర దేవత గుడ్ బై చెప్తూ బయటకు వెళ్తుంది. మీ గృహము చుట్టూ, మీ చుట్టూ కంటికి కనిపించిన ఒక రక్షణ కవచం కాలభైరవుడు ఏర్పాటు చేస్తాడు.
ఒక ప్రొటెక్షన్, కంటికి కనిపించిన ఒక ఇన్విజిబుల్ ఫెన్స్, ఒక రక్షణ కవచం. సకల నెగిటివ్ ఎనర్జీస్ అన్ని కలిసి వచ్చినా మీ హెయిర్ టిప్ని కూడా టచ్ చేయలేవు. అట్లా మీరు you know protect అయిపోతారు, సేఫ్ అండ్ సెక్యూర్ అయిపోతారు. మరి ఏంట సెవెన్ డేస్ ప్రొటెక్షన్ రిచువల్ అనేది day one, day two, day three till day seven explain చేస్తాను, శ్రద్ధగా వినండి. బిఫోర్ that అందరూ కామెంట్స్లో టైప్ చేయండి I'm divinely protected. మీకు వచ్చిన భాషలో రాయండి I am divinely protected. మీరు అలా టైప్ చేస్తే అనంత బ్రహ్మాండం మీకు స్పందించడం స్టార్ట్ చేస్తుంది. Why? Because ఈ వీడియో మీ ముందుకు రావడం కోఇన్సిడెన్స్ కాదు, it's a God's plan, it's a universe plan. కాబట్టి అందరూ కూడా I'm divinely protected, my dear universe thank you so much అని కామెంట్లో టైప్ చేయండి. ఇన్ the same way me name, me location కూడా కామెంట్లో టైప్ చేయండి. I spread some love to all of you. And విశ్వజ్ఞానాన్ని కొరకు ఆర్ ఎల్స్ మీరు ఇంట్లో ఫేస్ చేస్తున్న ఛాలెంజెస్ కొరకు ఏమైనా నా నుండి తెలుసుకోవాలి అనుకుంటే, అహం బ్రహ్మాస్మి ఫ్యామిలీ నుండి తెలుసుకోవాలి అనుకుంటే, నిగూఢంగా దాగి ఉన్న విశ్వజ్ఞానాన్ని మీకు అందిస్తానని నేను ప్రామిస్ చేస్తా ఉన్నా. మీరు దేని కొరకు ఛాలెంజ్ ఫేస్ చేస్తున్నారో కామెంట్లో టైప్ చేయండి. దానికి అనుసంధానిస్తూ సొల్యూషన్ నేను ప్రొవైడ్ చేస్తాను. నా పిఆర్ టీమ్ ఆ స్పెషల్గా అవి నా వరకు తీసుకొస్తారు, వాటి మీద నేను వీడియోస్ ఇవ్వడానికి నేను ప్రయత్నిస్తాను. డే వన్ మీరు చేయాల్సిన రిచువల్ ఏంటి అంటే స్మోక్ క్లెన్జింగ్ అంటాం. ఏమంటాం? Smoke cleansing. గుర్తుపెట్టుకోండి, స్మోక్ which means మనం ధూపం అని కూడా చెప్పొచ్చు. గృహములో ఆర్ఎల్స్ మనం ఉంటున్న ఆఫీసెస్లో ధూపం వేయడం ద్వారా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇది డే వన్ చేయాలి. డే సెవెన్ వరకు ఒక్కొక్క రిచువల్ చెప్తాను. ప్రతిరోజు ఒకే టైంలో చేయాలి, పలానా టైంలో చేయాలి, పలానా డ్రెస్ కోడ్ వేసుకొని చేయాలని ఏమీ లేదు. మీ ఇంటెన్షన్ చాలా ఇంపార్టెంట్, మీ మైండ్ సెట్ చాలా ఇంపార్టెంట్, మీరు మాట్లాడే ఎఫర్మేషన్స్, డిక్లరేషన్స్ చాలా ఇంపార్టెంట్. అంతే. ఏ రోజైనా మొదలు పెట్టచ్చు, ఏ టైంలోనైనా చేయొచ్చు. అలా చేయాలి, ఇలా మాత్రమే చేయాలని ఏమీ లేదు. సో డే వన్ రిచువల్ ఏంటి అంటే అమ్మ, స్మోక్ క్లెన్జింగ్. ఏంటి స్మోక్ అంటే, ఇంటిలో hundred and ten percentage day one ధూపం వేయాలి. అట్లీస్ట్ వారంకి ఒకసారైనా మీరు ధూపం వేయండి. ఇన్ జనరల్ చెప్తున్నాను, ధూపం శివుడికి చాలా ఇష్టం. గృహములో ధూపం వేయడం ద్వారా గృహములో ఉన్న సకల negative energies, negative aura, negative vibe, చెడు ప్రయత్నాలన్నీ బయటకు వెళ్ళడానికి హెల్ప్ అవుతుంది. అందుకే పూజ చేసేటప్పుడు ధూపం వేస్తారు అమ్మవారికి కానీ శివుడికి కానీ. ధూపం చాలా ఇష్టం, ధూపం చాలా ప్రీతి, శక్తినిస్తుంది. ఆ ఆరా వేరు, ఆ అరోమా వేరు, ఆ ఫ్రాగ్రెన్స్ వేరు, ఆ వైబ్ వేరు. రోజ్మెరీ లీవ్స్ అంటాం, బయట మార్కెట్లో దొరుకుతాయి, డ్రైడ్ రోజ్మెరీ లీవ్స్ అంటాం. అవి మీరు స్మోక్ చేయండి, వెలిగించి ఇంట్లో ధూపం వేయండి. స్మో you know rosemary leaves లేదు అన్న వాళ్ళు సింపుల్ ఒక ప్రమిది తీసుకోండి, ప్రమిది ఆరు ధూపం కుండి ఉంటుంది కదా, అది తీసుకోండి.
హారత్ కర్పూరం వేయండి, పచ్చ కర్పూరం కానీ నార్మల్ కర్పూరం కానీ కొంచెం వేయండి. బేలీఫ్ అంటాం, బిర్యానీ ఆకు అంటాం, అది న్యాచురల్గా ఆవిర్భవించింది, ఆర్టిఫిషియల్ కాదుగా. ఎర్త్ అనే ప్లానెట్లో న్యాచురల్గా ఆవిర్భవించింది, దానికి ఒక ఎనర్జీ ఉంటుంది. ఓకే, సో బిర్యానీ ఆకు, లవంగాలు, మిరియాలు, క్లోవ్స్ ఇవి వేయండి. ఇవి ప్రొటెక్షన్కి సంకేతం, నెగిటివ్ ఎనర్జీని ఆపుతుంది, ప్రొటెక్షన్, ప్రొటెక్ట్ చేస్తుంది. You know species కదా, న్యాచురల్గా ఆవిర్భవించింది, అవి ఆర్టిఫిషియల్ మేడ్ కాదు, వాటికి ఎనర్జీ ఉంటుంది. Everything is energy, energy is everything. అలా మీరు వారానికి ఒకసారి వేయండి. ముఖ్యంగా ఎవరైనా ఇంట్లో ఎక్కువ నెగిటివ్ ఎనర్జీ ఫీల్ అవుతున్నారు, ఈ సెవెన్ డేస్ అసలు మేనిఫెస్టేషన్ సబ్జెక్ట్ని ఫాలో అవుతున్న మీకు చెప్తా ఉన్నా, అహం బ్రహ్మాస్మి స్టూడెంట్స్ మీకు చెప్తా ఉన్నా, విశ్వజ్ఞానం, law of attraction, law of vibration, manifestation టెక్నిక్స్ని follow అవుతున్న మీకు చెప్తా ఉన్నా, ఈ సెవెన్ డేస్ మీరు చేయండి. చేంజెస్ చూడకపోతే కామెంట్లో క్వశ్చన్ చేయండి, నేను ఎటువంటి చేంజెస్ చూడలేదు అని. మీ మేనిఫెస్టేషన్ ఎలా ఉన్నా సరే ఇంట్లో ఎనర్జీస్ మారిపోతాయి. ఇంట్లో ధూపం వేసి ప్రతి రూమ్కి ఆ ధూపం చూపించండి, చూపిస్తూ చెప్పండి, thank you God, thank you universe. ఇంటి పెద్దలకి, పంచభూతాలకి, ప్రకృతికి, మీ కన్న తల్లిదండ్రులకి, మీ ఇంటి పెద్దలకి, మీ ఇష్టదైవానికి, కులదైవానికి, గృహదైవానికి, ఇంటి ఎలువేలుపుకి కృతజ్ఞత చెప్తూ ఈ మాట చెప్పండి. నేను నా కుటుంబ సభ్యులు సురక్షితంగా ఉన్నందుకు అనంత బ్రహ్మాండానికి, పంచభూతాలకి నా సర్వదా కృతజ్ఞతలు. నాకు నా కుటుంబ సభ్యులకు ఉన్న సకల నెగిటివ్ ఎనర్జీస్ని, కనుదిష్టిని, చెడు ప్రయత్నాలు ఈ క్షణమే బయటికి పంపించేసినందుకు అనంత బ్రహ్మాండానికి, పంచభూతాలకి నా సర్వదా కృతజ్ఞతలు. అహం బ్రహ్మాస్మి. I'm divinely protected. I'm so safe and secure in this universe. My dear universe, thank you so much అని మీకు తెలిసిన మంత్రం ఒకటి చెప్పండి. ఓం శ్రీ కాలభైరవాయ నమః, ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః, ఓం శ్రీ స్కందాయ నమః. మీకు తెలిసిన ఏదో ఒక మంత్రం, it's it's a production. ఓం శ్రీ హనుమతి నమః. డిక్లరేషన్స్, ఎఫర్మేషన్స్, మంత్రాస్ చెప్తూ ఆ ధూపం ఇంటి మొత్తం చూపండి. ఆ రోజు నైట్కి మీ ఇంట్లో ఎనర్జీస్ మారకపోతే అలా అడగండి. సో డే వన్ రిచువల్ ఏంటి? Smoke cleansing, hundred percentage follow అవ్వండి. నేను చెప్పే రిచువల్స్ ఫాలో అవడానికి రెడీగా ఉంటే I'm ready అని కామెంట్లో టైప్ చేయండి. Day two ritual salt barrier అంటాము. సో రాక్ సాల్ట్, కల్లుప్పు, గడ్డుప్పు, సముద్ర ఉప్పు, నల్లుప్పు అంటాము. మీ గృహములో డోర్ దగ్గర, కిటికీస్ దగ్గర, విండోస్ దగ్గర అలా సాల్ట్ వేయండి. అండ్ అలానే గృహంలో ప్రతి కార్నర్ దగ్గర కూడా కాస్త బౌల్లో వాటర్ వేసి అందులో రాక్ సాల్ట్ వేయండి. ప్రతి ఎంట్రన్స్, ప్రతి ఎడ్జ్, ప్రతి విండో, ప్రతి ఎంట్రన్స్ దగ్గర రాక్ సాల్ట్ అలా వేయండి. ఒక ప్రమిదిలో పెట్టి వేయండి, లేదా అలా లేయర్ బట్టి వేయండి. మార్క్ my words, సకల నెగిటివ్ ఎనర్జీస్ గృహములోకి రాకుండా రాక్ సాల్ట్ ఆపిస్తుంది. So day two ritual salt barrier. Day three ritual protection candle spell అంటాము. Protection candle spell, white colour candle కానీ బ్లాక్ కలర్ క్యాండిల్ కానీ ఇంట్లో వెలిగించి, either east facing or north facing, తూర్పు కానీ ఉత్తరం వైపు కానీ వెలిగించి మీరు కూర్చుంటూ ఆ ఫ్లేమ్ని చూ త్రాతక్ మెడిటేషన్లో కూడా ఒక భాగం ఉంటుంది, it's different subject. ఆ ఫ్లేమ్ని చూసుకుంటూ మీరు ప్రేయర్స్ చేయండి. నా చుట్టూ యూనివర్స్ రక్షణ కవచం ఏర్పాటు చేసింది, పంచభూతాలు ఏర్పాటు చేసింది, నాకు నా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ యూనివర్స్, పంచభూతాలు, ప్రకృతి సంరక్షిస్తుంది.
ముక్కోటి దేవతలు, శతకోటి గురువులు, అనేక ఆత్మలు, పంచభూతాలు, యూనివర్స్ ఒక రక్షణ కవచాన్ని నా చుట్టూ ఏర్పాటు చేసింది అని మీరు విజువలైజ్ చేసుకుంటూ I'm so safe and secure in this universe, I'm divinely protected. ఈ ఒక్క పదం చాలు. I'm divinely protected my dear universe, thank you so much. I'm divinely protected my dear God, thank you so much. I'm divinely protected అన్న పదం ఆ క్యాండిల్ ఫ్లేమ్ చూసుకుంటూ, white colour candle or black colour candle వెలిగిస్తూ, ఇదర్ ఈస్ట్ ఫేసింగ్ తూర్పు ఆర్ నార్త్ ఫేసింగ్ ఉత్తరం వైపు కూర్చొని ఆ క్యాండిల్, చిన్న క్యాండిల్ పెట్టుకుని అది అయినంత వరకు కూర్చోండి. మోర్ దెన్ ఎనఫ్. మీ చుట్టూ ఒక రక్షణ కవచం ఏర్పాటు చేసేస్తుంది. This is the day three ritual. Day four ritual crystal shielding అంటాము. సో క్రిస్టల్ గురించి మనం రాబోతున్న you know March second మనం ఒక బిగ్గెస్ట్ ఫిజికల్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయబోతున్నాం. ఆ రోజు క్రిస్టల్ హీలింగ్ లైవ్లో చేయించబోతా ఉన్నా. ఒక బ్రీఫ్గా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. బ్లాక్ కలర్ క్రిస్టల్ ఏదైనా సరే నెగిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ you know ఆపుతుంది, మీ వరకు రాకుండా ఆపుతుంది. Black tourmaline or black obsidian, tiger ఇలాంటి క్రిస్టల్స్. అసలు క్రిస్టల్స్కున్న ఎనర్జీ ఏంటి, క్రిస్టల్ ద్వారా మనం ఎలా హీల్ అవ్వచ్చు, అసలు క్రిస్టల్ని ఎలా ఎనర్జైజ్ చేయొచ్చు, క్రిస్టల్కున్న నెగిటివిటీని ఎలా బయటకు పంపించవచ్చు అన్న మేజర్ ఇన్ఫర్మేషన్ అప్కమింగ్ ప్రోగ్రాంలో you know క్లియర్గా డిస్కస్ చేయబోతా ఉన్నా. Get ready for that. Day five ritual herbal protection bath అంటాము. స్నానం చేసే ఆ జలములో బే లీఫ్, బిర్యానీ ఆకు, రోజ్మెరీ లీవ్స్, కాస్త రాక్ సాల్ట్, కాస్త పసుపు, లావెండర్ అనే ఒక బయట మనకి సెంట్ ఉంటుంది, అది కలిపి మీరు ఒక ప్రేయర్ చెప్తూ స్నానం ఆచరిస్తే అది ప్రొటెక్షన్ బాత్ అవుతుంది, హెర్బల్ ప్రొటెక్షన్ బాత్ అవుతుంది. మీ శరీరంలో ఉన్న major eighty to ninety percentage negative energies cleansing అయిపోతుంది. ఎందుకంటే గంగా జలం వెరీ పవర్ఫుల్. మీరు స్నానం ఆచరించేటప్పుడు అవి వేయాలి. రోజ్మెరీ లీవ్స్, బే లీవ్స్, బిర్యానీ ఆకు, రాక్ సాల్ట్, కాస్త పసుపు, లావెండర్ అనే ఒక కాస్త సెంట్ వేసి ప్రే చేసుకుంటూ మీరు స్నానం చేయడం ద్వారా ఆ వాటర్ కాస్త ఎనర్జైజ్డ్ అవుతుంది. వాటర్ ఎనర్జైజ్డ్ వాటర్ అవుతుంది, అందులో కాస్మిక్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ఆ కాస్మిక్ బాత్ మీరు చేయడం ద్వారా మీలో నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్తుంది. ఓకే, డే సెవెన్ ఏంటి అంటే affirmations, day eight visualizations. So ఈ విధంగా మీరు టోటల్ ఈ డే సెవెన్ ప్రొటెక్షన్ రిచువల్స్ మీరు ఫాలో అయితే మార్క్ my words, మీ గృహంలో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ బయటకు వెళ్ళిపోతాయి. అండ్ ఒక ఫైనల్ ఇంపార్టెంట్ అప్డేట్ అమ్మ మీ అందరికీ. For the first time Shri Vibrant Vamsi గారు లైవ్కి వస్తున్నారు అబౌట్ manifestation టెక్నిక్స్ చెప్పడానికి. Money manifestation, health manifestation, job manifestation, acting manifestation, career manifestation, political manifestation, health manifestation, spiritual remedies, కొన్ని ముద్రాస్, కొన్ని మంత్రాస్, కొన్ని యంత్రాస్ అండ్ నిగూఢంగా దాగి ఉన్న విశ్వజ్ఞానము, శరీరంలో ఉన్న నూట పన్నెండు ఎనర్జీ సెంటర్స్లో మేజర్ ఎనర్జీ సెంటర్స్ని ఎలా యాక్టివేట్ చేయాలి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ధనం మూలం ఇదం జగత్, money makes many things, money manifestation గురించి బిగ్గెస్ట్ సీక్రెట్స్ రివ్యూలు చేయబోతా ఉన్నా. And behavioural hypnotherapy techniques, money meditations ఇలా చాలా ప్లాన్ చేస్తున్నాను. Come and join us. మనిషి జన్మ తీసుకున్నాక ప్రాస్పరిటీ is my birth right అన్న క్లారిటీ ఉన్నాక, బర్త్ రైట్ అన్న క్లారిటీ ఉన్నాక గుర్తుపెట్టుకోండి, మానవ జన్మ పొంది ఉన్నాము అంటే ఉన్నత శిఖరాలకు వెళ్ళడానికి అర్హత ఉంది, కుబేరులు అవ్వడానికి హక్కు ఉంది. అది మీరు నమ్మండి.
సో ధనాకర్షణ వ్యక్తిగా మీరు మారడం కొరకు డబ్బుని ప్రేమించాలా, గౌరవించాలా, తెలిసి కానీ తెలియక కానీ తక్కువ చేసి మాట్లాడకూడదు, శరణాగతి వేడుకోవాలా, క్షమాభిక్ష కోరుకోవాలి. ఈ ఐదు మార్గాల్లో మీరు మాస్టరీ చేయాలి. పాయింట్ నెంబర్ టూ, పంచభూతాల విశ్వము, పంచభూతాలకి రిలేట్ అయిన మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ తెలుసుకోవాలి. ఇప్పటి వరకు సౌత్ ఇండియాలో తెలుగులో బహిరంగ ఎవరూ చెప్పని నిగూఢంగా దాగి ఉన్న విశ్వజ్ఞానాన్ని మీ అందరికీ ఇవ్వబోతున్నా. It's my challenge, come and join us. You know quality is important compare to the quantity. మాకు మందొద్దు, క్వాలిటీ పీపుల్ కావాలి. నిజంగా ఆకలి ఉన్న వ్యక్తులు ఉన్నత శిఖరాలకు వెళ్ళాలి, ధనవంతులు అవ్వాలి, కుబేరులు అవ్వాలి, ఐశ్వర్యవంతులు అవ్వాలి, స్పిరిచువల్లీ మిలీనియర్ అవ్వాలి, లోక కళ్యాణం కొరకు కొన్ని కార్యక్రమాలు చేయాలి, విశ్వం యొక్క ఆశీర్వాదాల్ని పొందాలి, విశ్వ జ్ఞానం ద్వారా ఉద్యోగ అభివృద్ధి, వ్యాపార అభివృద్ధి, అష్టైశ్వర్య భోగభాగ్యాలు, సిరి సంపదలను ఆకర్షించాలన్న ఆకలి ఉన్న వ్యక్తులకి మాత్రమే నేను ఆహ్వానిస్తా ఉన్నా. ముఖ్యంగా యంగ్స్టర్స్, ముఖ్యంగా మహిళలు. ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత. ఎక్కడ స్త్రీలు గౌరవింపబడతారో అక్కడ దేవతలు ఉంటారు. ముఖ్యంగా స్త్రీలకి ఆహ్వానిస్తా ఉన్నా, మహిళలకి ఆహ్వానిస్తున్నా, నారీ శక్తులకి నా హ్యాట్స్ ఆఫ్, నారీకి హ్యాట్స్ ఆఫ్ చేస్తూ చెప్తా ఉన్నా. I'm inviting మీ అందరికీ for the first time Shri Vibrant Vamsi గారు మీ తెలంగాణ, మీ హైదరాబాద్ రాబోతా ఉన్నాడు. Life changing program, game changing program, transformation program. Come and join us. మార్చి రెండో తారీఖు ఆదివారం మార్నింగ్ టెన్ నుండి ఈవినింగ్ సిక్స్ పిఎం వరకు ఉండబోతుంది. కలిసి లంచ్ చేద్దాం, కలిసి కష్టసుఖాలు మాట్లాడుకుందాం. బట్ ఒకటి చెప్తున్నాను, హాల్ నుండి బయటకు వెళ్ళే ముందు కాళ్ళ రెగరేసుకొని వెళ్తారు, ఛాతీ ముందు పెట్టుకొని వెళ్తారు, చిరునవ్వుతో వెళ్తారు. ఎందుకు అంటే ముక్కోటి దేవతలు, పంచభూతాలు ఒక శక్తిగా ఏర్పడి మనలందరినీ ఆశీర్వదించడానికి ఆ శక్తి రాబోతా ఉంది మార్చి రెండో తారీఖు. And for your kind information, Shri Vibrant Vamsi గారు మాట్లాడట్లేదు, ఒక డివైన్ ఎనర్జీ, కాస్మిక్ ఎనర్జీ వచ్చి మనందరినీ బ్లెస్ చేయబోతా ఉంది. మానవ జన్మ పొందాక ఇలాంటి ప్రోగ్రామ్కి ఒక్కసారి అటెండ్ అవ్వాలి. రాసి పెట్టుకోండి, ప్రోగ్రామ్ అయ్యాక మళ్ళీ ఈ ప్రోగ్రామ్ కొరకు మీరు వెయిట్ చేయకపోతే నేను మీకు కనిపించను. It's my promise, it's my challenge. ఎందుకంటే అది దైవ కార్యక్రమము, విశ్వ కార్యక్రమం. మీ కొరకు ఎన్నో మిరాకిల్స్ ఆ రోజు ఉండబోతా ఉన్నాయి. అన్ని రివ్యూలు చేయలేను. ఇప్పటివరకు ఏదైతే మాట్లాడానో ఇది జస్ట్ టీజర్, ఇది జస్ట్ ట్రైలర్ మాత్రమే. అతి తక్కువ స్లాట్స్ ఉన్నాయి, ఎందుకంటే క్వాలిటీ మెంబర్స్కి మేము ఫోకస్ చేస్తున్నాం. వందల మధ్య మాకొద్దు, క్వాలిటీ పీపుల్ కొరకు మేము ఎదురు చూస్తున్నాం. ఇమీడియట్గా స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. అతి త్వరలో కలుద్దాం. Prayers prayers to all of you. Survey జనా సుఖినో భవంతు. జై హింద్, జై భారత్. సైనింగ్ ఆఫ్, నేను మీ శ్రీ వైబ్రెంట్ వంశీ. అహం బ్రహ్మాస్మి.